ఈ దేశంలో మైనార్టీలు తప్పు చేసినా ఒప్పే, మెజార్టీలతో ఒప్పు చేసినా తప్పే, అలా ఉంది పరిస్థితి. ఈరోజు రంజాన్ పర్వదినాన, రంజాన్ అంటే వాళ్ళకి పర్వదినమైనటువంటి రోజు, వాళ్ళు జరుపుకోవలసినటువంటి రోజు. ఈ రోజు అంజాద్ ఖాన్ అనే ఒక వ్యక్తి తిరుమలలో ఉన్నటువంటి అలిపిరి దగ్గర ఎక్కడ ఎవరికి పట్టుబడకుండా మత్తు పదార్థాలు సేకరించి పైకి ఎక్కిపోతున్నాడు. బైక్ ఆపలేదు. చివరికి అక్కడ విజిలెన్స్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ సెక్యూరిటీని పంపించి అతన్ని ఆపి అతన్నైతే అదుపులోకి తీసుకున్నారు. అతడైతే మత్తు పదార్థాలు సేకరించినట్లయితే తెలిసింది. అతడి పేరు అంజాద్ ఖాన్ అని తెలిసింది. మత్తు పదార్థాలు సేకరించాడు. బైక్ ఆపకుండా అసలు ఎందుకు ఇటు వచ్చావు, ఎందుకు పైకి వెళ్తున్నావు అని అడిగితే సమాధానం చెప్పట్లేదు. అతన్నైతే మంచిగా కూర్చోబెట్టి మాట్లాడించారు. చివరికి రుయా హాస్పిటల్కి అయితే పంపించారు. తిరుపతిలో ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి రుయా ఆసుపత్రికి పంపించి ట్రీట్మెంట్ అయితే ఇప్పిస్తున్నారు. అదే ఒక మసీదులోకో లేకపోతే ఒక దర్గాలోకో ఈ విధంగా ఒక హిందూ వ్యక్తి ఆపకుండా వెళ్ళిపోతే బాగుంటుందా? వాళ్ళు ఊరుకుంటారా? ఉంచుతారా? అంటే దేశంలో మైనారిటీలు ఏది చేసినా రైటా, అదే మెజారిటీలు ఏం చేసినా తప్ప. మళ్ళీ ఈ కుహనా మేధావులు వచ్చి ఎన్ని నీతి వాక్యాలు చెబుతారో చాలా మంది. అంటే నేను ముస్లిం సమాజాన్ని మొత్తం తప్పు పట్టలేదు, కానీ ముస్లిం సమాజం దీన్ని తప్పు పట్టాలి కదా. ఇలాంటి వాడిని ఏ విధంగా ఎంకరేజ్ చేస్తారు? అంజాద్ ఖాన్ కావచ్చు, అమీర్ ఖాన్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, కానీ దీన్ని తప్పు పట్టాలి కదా.